ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు, హ్యాపీ పొంగల్. అందరూ కూడా ఫెస్టివల్ని బాగా ఎంజాయ్ చేయండి. ఈ రోజు మా ఇంట్లో భోగి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాం, మా పాపకి భోగి స్నానం ఎలా చేపించాం, ఎన్ని గంటలు లేచాం ఏంటి అని అనేది కూడా అంతా చూపిస్తాను. అండ్ అలాగే ఈవినింగ్ భోగి పళ్ళు అయితే వేస్తాం అనమాట. మనం థౌజండ్ సబ్స్క్రైబర్స్ కి చాలా దగ్గరగా ఉన్నాం. ప్లీజ్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Let's go.
Bhogi అంటేనే ఎర్లీ మార్నింగ్ లేసి భోగి స్నానాలు చేయడం కదా! ఇంకా మా పాపకి ఎర్లీ మార్నింగ్ లేపి నలుగు పెట్టి స్నానం చేపించి తను రెడీ చేసేసరికి చాలా టైం అయితే అయిపోయింది. ఎందుకంటే తెలిసిందే కదా, చిన్నపిల్లలు నలుగు పెడితే ఎంతలా ఏడుస్తారో. ఇంకా తన ఏడుపు విని పైనుండి మా ఆడపడుచుల పిల్లలైతే వచ్చారనమాట, ఎందుకు ఇంతలా ఏడుస్తుందని చెప్పేసి. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఏడుపు అయితే ఆపింది. ఆ తర్వాత మా అత్తయ్య అయితే రెడీ చేశారు. ఆ రెడీ చేయడం కూడా పెద్ద టాస్కే మాకు, ఎంతైనా రెడీ అవ్వడానికి ఇష్టపడదు. ఇంకా తనని రెడీ చేసేసి ఇంకా మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మేము కూడా రెడీ అయ్యాం. ఇంకా మా ఆడపడుచుల పిల్లలు కూడా వచ్చారనమాట హెయిర్ స్టైల్ వేయమని. హెయిర్ స్టైల్ అంటే పెద్ద ఏమీ కాదు, జస్ట్ బ్లో డ్రై చేసి హెయిర్ అయితే లీవ్ చేస్తామన్నమాట. ఇంకా అన్ని ప్రిపరేషన్ అయ్యి బ్రేక్ఫాస్ట్ అయ్యి అన్నీ అయ్యేసరికి ఇంకా మధ్యాహ్నం అయితే అయిపోయింది. ఇంకా నేను మా నోమిని ఇద్దరం కూడా లంచ్కి అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాం. ఏంటంటే వెజ్ బిర్యానీ అండ్ అలాగే ఆఫ్ఘనీ పన్నీర్ అయితే చేసిందనమాట. రెండు కూడా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. రెండు కూడా చాలా బాగున్నాయి.
మరి అంత గట్టిగా చూద్దాం.
కుకింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. నేను అండ్ అలాగే మా ఆడపడుచు వాళ్ళ పెద్ద పాప. ఒకదాన్ని అయితే అంత ఫాస్ట్‌గా చేయలేకపోదుననమాట. తను హెల్ప్ చేయడం వల్ల చాలా అంటే చాలా త్వరగా అయిపోయింది కుకింగ్. ఇంకా కుకింగ్ చేస్తుండగానే కొన్ని గిన్నెలుంటే అవి కూడా వాష్ చేసుకున్నాను. ఎందుకంటే ఇంకా మాకు లంచ్ తర్వాత ఇంకా కొన్ని పనులు అయితే ఉన్నాయన్నమాట. ఆ పనులు కూడా చేయాలి కాబట్టి ఇంకా త్వర త్వరగా లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం అందరమీ కూడా. సంక్రాంతి ఫెస్టివల్ అంటేనే అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవడం కదా! ఇంకా అందరూ చుట్టాలందరూ వస్తారు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తది. అందరం ఒక దగ్గర వండుకొని తినడం అంటే అదొక తెలియని హ్యాపీనెస్ అనమాట. రోజు మనం ఇలా చేయలేం కదా! ఎప్పుడో ఇలాంటి పండగలప్పుడు అందరం కలుస్తాం అండ్ అలాగే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాం. బిర్యానీ అండ్ అలాగే కర్రీ రెండు కూడా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. అసలు చాలా బాగున్నాయి. అందరూ కూడా చాలా బాగున్నాయి అన్నారు. మనం ఏ ఐటమ్స్ అయినా ఏదైనా సరే ఎంత కష్టపడి చేసినా, చేసిన తర్వాత బాగున్నాయి అనే మాట వస్తే ఆ చేసిన కష్టం అంతా పోతుందన్నమాట. అంటే చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది.
ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. చెప్పాను కదా పనుందని చెప్పేసి, ఆ పని ఇదే. ఏంటి అనంటే మా పాపకి ఈవినింగ్ ఆహ్, భోగిపళ్ళు ఏస్తామని చెప్పాం కదా! దానికి కావాల్సిన డెకరేషన్ అయితే చేస్తామనమాట. చాలా సింపుల్‌గా ఒక డెకరేషన్ అయితే అనుకున్నాం. అదైతే చేస్తాం. ఆ డెకరేషన్ కూడా ఒక స్టోరీ ఉంది. అది చెప్తాను. ఇది ఏంటనంటే ఇక్కడ రోజు ఫ్లవర్స్ అండ్ అలాగే బంతిపూలు, రెక్కలైతే తీస్తున్నాం అనమాట డెకరేషన్ చేయడానికి. ముందు ఈ పని అయిపోయిందనుకో తర్వాత డెకరేషన్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. బట్ డెకరేషన్ చేసినప్పుడు కూడా చాలా సాహసం. మా పాప అన్ని కంగాలు చేసేస్తుండేది. తనని తీసుకొని బయటికెళ్ళి ఆడించడం, మళ్ళీ లోపలికి తీసుకురావడం, బయటికెళ్ళి ఆడించడం, తీసుకురావడం ఇలానే అయిపోయింది మా పనంతా. చాలా అంటే చాలా టైం పట్టింది. మేము చేసిన చిన్న డెకరేషన్ అయినా టైం అయితే మాత్రం చాలా ఎక్కువ పట్టేసింది. చెప్పాను కదా ఒక చిన్న స్టోరీ ఉందని చెప్పేసి. ఆ స్టోరీ ఇదే. ఆహ్, మేము బ్యాక్ సైడ్‌కి ఇలాగా ఒక ఆర్డర్ పెట్టామనమాట. Background కోసం అని చెప్పేసి. ఇదేంటనంటే పదకొండో తేదీన వచ్చేస్తదని చూపించింది. అయితే మేము ఆర్డర్ పెట్టేసాం. పెట్టేసిన తర్వాత ఆర్డర్ రాలేదు. చాలా డిసప్పాయింట్ అయ్యాం ఆర్డర్ రాలేదని చెప్పేసి. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ చిన్న కూతురు దానికోసం చాలా కష్టపడిందనమాట. ఆహ్, వాళ్ళకి ఫోన్ చేసి రాలేదు ఏంటి? మేము ఆర్డర్ పెట్టాం పదకొండో తేదీన వస్తదనే కదా పెట్టాం. అలాగలాగా చాలా ఆహ్, ఎంక్వైరీ చేసి అవన్నీ చేసిన తర్వాత ఫైనల్‌గా అతనేంటంటే ఆహ్, అయితే ఆఫీస్‌కొచ్చేయండి అని చెప్పారు. అక్కడికెళ్ళి మా మరిదైతే తీసుకొనొచ్చాడనమాట. అంత స్టోరీ జరిగింది దాని వెనకాల. బట్ అదొచ్చింది కాబట్టి మాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే అది ఉండడం వల్ల మేము చేసిన డెకరేషన్ అనేది ఇంకా కొంచెం ఎలివేట్ అయ్యిందనమాట అందంగా. అంటే మేము ఫస్ట్ ఒక డెకరేషన్ అనుకున్నాము. అది అనుకున్న దానికన్నా ఇంకా బెటర్‌గా రావాలి అనంటే ఆ Background అనేది ఉండాలి. అది రా రాదేమో అనుకుని ఫస్ట్ చాలా డిసప్పాయింట్ అయ్యాం. బట్ ఫైనల్‌గా అయితే వచ్చింది. డెకరేషన్ కూడా చాలా అంటే చాలా బా వచ్చింది. అది కూడా చూపిస్తాను డెకరేషన్ ఎలా వచ్చింది ఏంటనని. ఆహ్, మీరు చూసి కామెంట్ చేయండి ఎలా ఉందని చెప్పేసి. ఇక్కడ నేను ఎత్తుకున్నాననమాట మా పాపని. ఎందుకంటే ఆహ్, మా ఆడపడుచు వాళ్ళిద్దరు పిల్లలు చేస్తుంటే తినేంటంటే ఫ్లవర్స్ తీసి అందరి మీద జల్లుతుంది. అందుకని చెప్పేసి ఇక్కడ నేను ఎత్తుకున్నాను. వీళ్ళిద్దరే ఈ ఈ డిజైన్ ఎక్కడో చూసారంట. చూసి మేమే వేస్తాం అక్క అని చెప్తే ఇంకా వాళ్ళిద్దరే వేశారు ఆ డిజైన్ అనేది. అసలు ఫైనల్ అవుట్‌పుట్ అయితే చాలా అంటే చాలా బా వచ్చింది. నాకైతే చాలా బా నచ్చింది. This is the final output. అసలు చాలా అంటే చాలా బా వచ్చింది. మేము చేసింది సింపుల్ డెకరేషనే. బట్ చాలా బా నచ్చిందనమాట. అసలు వాళ్ళిద్దరూ చాలా బాగా కష్టపడి చేశారు అదంతా కూడా. Thank you Srivalli, నోమిని, చాలా బా చేశారు మీ ఇద్దరు.
అండ్ ఫైనల్‌గా అందరూ వచ్చేసారనమాట. ఇంకా మేము కూడా రెడీ అయిపోయాం. వీధిలో వాళ్ళందరికీ మా అత్తయ్య అయితే చెప్పేశారు. అందరూ కూడా వచ్చేసారు. అసలు సెలబ్రేషన్ అనేది చాలా అంటే చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా thanks. అందరూ కూడా చాలా బాగా బ్లెస్ చేశారు నా కూతుర్ని. అసలు మా పాప ఎంత బాగా కోఆపరేట్ చేసిందంటే చాలా అంటే చాలా బాగా కోఆపరేట్ చేసింది. అసలు ఎక్కడ కూడా ఏడవలేదు. లాస్ట్‌లో ఒక్కసారి మాత్రమే ఏడ్చింది అంతే. కానీ లాస్ట్ ఇయర్ చేసినప్పుడైతే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఏడుస్తూనే ఉంది. చాలా డిసప్పాయింట్ అయ్యాము. అంటే అప్పుడు కొంచెం చిన్నదే కదా! ఆహ్, చాలా అంటే చాలా ఏడ్చిందసలు. ఆహ్, బట్ ఈ ఇయర్ అయితే ఎక్కడ కూడా ఏడవలేదు. చాలా చక్కగా నవ్వుతూ బాగా ఎంజాయ్ చేస్తూ ఆహ్, ఈ సెలబ్రేషన్ అయితే సక్సెస్ అయ్యేటట్టు చేసింది. ఈ ఇయర్ నాకు చాలా ఏంటంటే చాలా సాటిస్ఫై అయ్యాననమాట. ఈ ఇయర్ చేసిన సెలబ్రేషన్స్‌కి డెకరేషన్ అవ్వచ్చు, అండ్ మా పాప కోఆపరేషన్ అవ్వచ్చు, అంతా కూడా చాలా బావుంది. అసలు ఇలాంటి హెవీ డ్రెస్సులు అస్సలు వేసుకోదు. బట్ ఆ డ్రెస్ వేసినప్పుడు కూడా కొంతసేపు ఏడ్చింది కానీ తర్వాత ఇంకా అలాగ డైవర్ట్ అయిపోయి ఇంకా బావుంది, బావుంది అని చెప్పేసి డ్రెస్‌ని కూడా బాగా ఉంచుకుంది. ఇక్కడతో సెలబ్రేషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫైనల్‌గా వాళ్ళిద్దరు మేనత్తలు కూడా హారతి అయితే ఇచ్చేసారనమాట. ఫస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా బాగా కోఆపరేట్ చేసింది. చాలా బాగా అయింది. That's for today's vlog. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you all. Bye.